అందరికీ నమస్కారం. నేను ఒక్కడినే ఇక్కడ ఆడ్ మ్యాన్ అవుట్. నిన్న సాయి గారు ఈరోజు ఫంక్షన్ ఉంది రమ్మంటే నేను తప్పకుండా వస్తానని చెప్పా. దానికి కారణం ఏంటంటే ఏఎంబిలో దీన్ని ప్రీమియర్ వేశారు. వేసినప్పుడు ఫస్ట్ 2 ఎపిసోడ్స్ అయిన తర్వాత ఇంపార్టెంట్ పని ఉందని నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది. మళ్ళీ వెంటనే ఇంటికి వెళ్ళి అది ఎప్పుడైతే స్ట్రీమింగ్ అయిందో ఆ రోజు సబ్స్క్రైబ్ చేసుకుని మొత్తం అన్ని ఎపిసోడ్లు చూసిన తర్వాత నేను ఎట్టి పరిస్థితుల్లో యూనిట్లో అందరినీ కలవాలి అని ఒక ఫీలింగ్ వచ్చింది. అది నిన్న సాయి గారు చెప్పిన తర్వాత మొత్తం అందరినీ కలిసే అవకాశం వస్తుంది అనే ఉద్దేశంతో ముందు ఒప్పుకున్నాను. That is one reason. రెండోది ఏంటంటే ఆ రోజు అంత ఏదో వర్క్ ఉందని వెళ్ళిపోయిన వాడిని ఈరోజు చాలా ఇంపార్టెంట్ రికార్డింగ్ ఉంది, అది మధ్యలో ఆపి వచ్చాను అందరినీ కలవడానికి. ఎందుకంటే this is something, ఈ web series లో అసలు కథే లేదండి, జీవితం ఉంది. అసలు మన లైఫ్ని మన కళ్ళ ముందు అద్దం పెట్టి చూపించినట్టు అనిపించింది నాకు. ఫస్ట్ నేను వాసుకి గారి గురించి చెప్పాలి. మేడం, ప్రతి పిల్లలు వాళ్ళ మదర్ని మీలో చూసుకుంటారు ఈ సినిమా తర్వాత, ఈ సిరీస్ తర్వాత. ఎందుకంటే it was so natural. ఎందుకంటే ఆ ఉప్మా సీన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి మీరు ఆ స్టీల్ డబ్బా, స్టీల్ సామాన్లు కొనే దగ్గర ప్రతి దగ్గర కూడా your such a natural artist. అంటే your the mom అంతే. నా చిన్నప్పుడు మా అమ్మ సీరియస్లీ. తర్వాత శివాజీ గారు అంటే మాకు బయట చాలా పరిచయం ఉన్నా ఆయన గురించి చాలామందికి చాలా అభిప్రాయాలు ఉండేవి. ఆయన ఎప్పుడైతే బిగ్ బాస్లోకి వెళ్ళారో the real Shivaji అంటే ఎవరో కనిపించి ఆయన అందరూ ప్రేమించడం మొదలుపెట్టారు. ఆయన ఎంతగా ప్రేమించారంటే ఈరోజు #90s ఇంత పెద్ద సూపర్ హిట్ అయ్యేంత such a great human being you are. అంటే ఫ్రాంక్ అంటే మనం ఎన్నిసార్లు కలిసినా నాకు ఎప్పుడు మీ ఎస్పెషలీ బిగ్ బాస్ చూసేంత వరకు కూడా మీరు మీలో ఉన్న మంచితనం అనేది నేను డిస్కవర్ చేయలేకపోయినా అనే ఫీలింగ్ వచ్చింది. And thanks for that. And నాకు బాగా ఎంటర్టైన్ చేసిన మా ఇంట్లో అందరం పిచ్చి పిచ్చిగా నవ్వుకున్నాం. ఆ రోజు ప్రీమియర్లో కూడా ఫస్ట్ ఎపిసోడ్ నేను చూస్తున్నప్పుడు హాల్లో అందరూ పిచ్చి పిచ్చిగా నవ్వుకోవడానికి కారణం ఈ అబ్బాయి Aditya Rohan. Such a nice timing man. అంటే టైమింగ్ అంటే చిన్న మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ పలకడం చాలా కష్టం. నేను నిత్యా మీనన్లో చూశాను, తర్వాత ఈ అబ్బాయిలో చూశాను సీరియస్గా. And love you for that. Yeah, And the main reason, one more reason ఏంటంటే, ఆ రోజు ఆదిత్య హాసన్ని పర్సనల్గా పరిచయం అయింది ప్రీమియర్లో. బట్ తన్ని కలవలేకపోయాను. అంటే కలిసి బాగుంది అని చెప్పడానికి పూర్తిగా చూడలేదు కదా అని చెప్పలేకపోయాను. But now I'm telling you did a masterpiece. Good luck dear. And my brother Suresh <laughs> Bobbili, డెఫినెట్గా ఒక web series హిట్ అవడానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది ఎంత హెల్ప్ అవుతుంది అనడానికి ఇది ఒక perfect example. And I wish you all the best dear. You should become a very big music director. చాలా మంచి సినిమాలు చేయాలి, చాలా పెద్ద పెద్ద సినిమాలు చేయాలి, ఇలాంటి వెబ్ సిరీస్లు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. God bless you. అలాగే మా సాయి కృష్ణ గారు, అలాగే నితిన్, వీళ్ళ టీం ఏదైతే ఉందో, they have been working very hard for ETV Win. అసలు ఈటీవీ విన్కి సబ్స్క్రైబర్స్ వస్తారా లేదా అని డౌట్ పడిన నాలాంటి వాళ్ళందరికీ ఒక స్లాబ్ కొట్టినట్టు #90s చూపించి ఫస్ట్ ఇన్స్టాంట్లోనే 5 లక్షల సబ్స్క్రైబర్స్ ఒక వెబ్ సిరీస్కి రావడం అనేది it's not a small thing. అది రావడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు they have many more challenges. ఆ ఛాలెంజెస్ అన్నీ ఇప్పుడు ఎలా ఫేస్ చేస్తారని చూడాలి. But I'm very confident about you guys, ఎందుకంటే మీరు పడుతున్న హార్డ్ వర్క్ ఏదైతే ఉందో it will take ETV Win to next level. And డెఫినెట్గా ఇలాంటి వెబ్ సిరీస్లు వచ్చినప్పుడు తెలుగువారమైన మనందరం ఎంతో ఎంకరేజ్ చేయాలని, సంక్రాంతికి థియేటర్లే కాదు ఓటీటీలు కూడా సూపర్ హిట్లు ఇస్తాయి అనడానికి #90 example. Good luck to everybody. Mouli, all the best and good luck to the entire team అండి. ఎవరు నేను మర్చిపోయి ఉంటే thank you, thank you very much.
Thank you RP గారు, thank you for coming and gracing the event also.
ఇంకోటి, గీతాకి ఫోన్ చేసి అడిగా, చూసావా ఇది అని. 90s నేనే కదా ఇది చేశాను, ప్రోగ్రామ్ చేశాను. లేదు చాలా బాగుంది అంటే, అవును నేను చేస్తే హిట్ అవుద్ది కదా మరి బై డిఫాల్ట్ అని.
ఓకే, ఇలా నేను మార్కెటింగ్ చేసుకుంటున్నాను అనమాట. So thank you so much RP గారు, thank you.